తాగుడికి బానిసైపోయి నలభై సంవత్సరాలు సీనియారిటీ, పిల్లల్ని పట్టించుకోడు, భార్య అసలు వాళ్ళు తిన్నారా ఉన్నారా అసలు అసలు ఏమి పట్టకుండా ఎక్కడ తాగితే అక్కడే. అలాంటి పరిస్థితిలో ఉన్న బిడ్డ కోసం ఈ తల్లి ప్రార్థన చేసినప్పుడు, అన్నయ్య నా ప్రార్థన విని నా దేవుడు ఆశ్చర్యమైన రీతిలో నా కొడుకుని ఆ మందు మానుకునేలా చేశాడు. ఎలా అంటే మంచాన పడేశాడు అన్నయ్య. కొన్నాళ్ళ తర్వాత నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, ఆ మంచాన ఉండి కూడా నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, అందుకే నాకు ఈ తిప్పలు వచ్చి పడ్డాయి, తాగుడు వల్ల కాదు, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నందుకు ఇలాంటి తిప్పలు వచ్చి పడ్డాయి నాకు అని చెప్పి నిందిస్తా ఉంటే, అయినా సరే విశ్వాసం విడిచిపెట్టకుండా ప్రార్థన చేసినప్పుడు ఆ అబ్బాయే అమ్మా నా దగ్గరికి వచ్చి నా కోసం ప్రార్థన చెయ్యన్నప్పుడు ఆ తల్లి అక్కడ మంచం దగ్గర కూర్చొని ప్రార్థన చేసినప్పుడు ఆశ్చర్యమైన రీతిలో నా బిడ్డని తాకి స్వస్థపరిచాడనయ్యా. అలాగే ఆ తాగుడు బంధకాల నుంచి కూడా నా, నా బిడ్డని విడిపించాడన్న తల్లి సాక్ష్యం ఇస్తా ఉంది. దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.